Hi hello friends, welcome back my channel S R tailoring skills. ఎలా ఉన్నారు? అంతా బాగున్నారా? బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజు మనం వచ్చేసి హాఫ్ షర్ట్ కటింగ్ ఏ విధంగా చేయాలో చూద్దామండి. కింద యాపిల్ కట్ కదా, పట్టి అండి, సారీ యాపిల్ కట్ కాదు, పట్టి కదా. పట్టి కోసం అని ఒక హాఫ్ ఇంచ్ కంటే కొంచెం ఎక్కువనే వదులుకున్నానండి. ఇప్పుడు వచ్చేసి ఫ్రంట్కు పట్టి అతికించాలి కాబట్టి ఈ విధంగా తీసుకుంటున్నాను చూడండి. రెండున్నర ఆ విధంగా తీసుకొని ఇలా స్ట్రేట్ మార్కింగ్ ఇచ్చుకోవాలి. ట్వంటీ నైన్ అండి షర్ట్ పొడవు వచ్చేసి ట్వంటీ నైన్ దగ్గర మార్కింగ్ చేస్తున్నాను చూడండి. ఈ విధంగా మార్కింగ్ చేసుకోవాలి. అయితే అక్కడ నుంచి షోల్డర్ డౌన్ చేయడానికి పావుదొక రెండు ఇంచులు తీసుకుంటున్నాను. ఇప్పుడు వచ్చేసి సంక సంక కిందికి డౌన్ చేయడానికి ఏడు బావు తీసుకున్నాను చూడండి. తీసుకున్న తర్వాత ఈ విధంగా లైనింగ్ లైనింగ్ ఇచ్చేసుకోవాలి. ఈ విధంగా లైనింగ్ ఇచ్చేసుకోవాలండి. ఇక్కడ వచ్చేసి రెండు బావు తీసుకున్నాను చూడండి. షోల్డర్ వచ్చేసి పద్దెనిమిదిన్నర అండి. పద్దెనిమిదిన్నర అంటే దాంట్లో సగం తీసుకుంటాం కదా, తొమ్మిది బావు పెడుతున్నాను చూడండి. లూజ్ వచ్చేసి పదకొండున్నర అండి. పదకొండున్నర పెడుతున్నాను చూడండి. ఇక్కడ ఎంత పెట్టినామో కింద కూడా కొంచెం తగ్గించుకోవాలి, పదకొండు బావు ఆ విధంగా పెట్టుకోవాలి. అంటే మనిషిని బట్టి పెట్టాలండి అది. కొంచెం బొజ్జా ఉంటే ఈక్వల్ పెట్టాలి, లేదంటే కొంచెం లైట్గా టైట్ చేసుకోవాలి. ఈ విధంగా స్కేల్తోని ఇలా లైనింగ్ ఇచ్చుకోవాలి. ఇప్పుడు వచ్చేసి మనం షోల్డర్కు గుర్తు పెట్టుకున్నాం కదా, అక్కడ నుంచి కొంచెం లోపలికి ఒక ఇంచున్నర అట్లా లోపలికి తీసుకొని క్రాసింగ్ చేసుకోవాలి చూడండి. ఈ విధంగా గీసుకున్నాను చూడండి. ఈ విధంగా క్రాస్ స్కేల్తోని సెట్టింగ్ చేసుకోవాలి. కొంచెం బొజ్జా ఉంటే లైట్ క్రాసింగ్ తీసుకోవాలండి, ఎక్కువగా తీసుకోవద్దు. ఈ విధంగా ఒక పావు ఇంచ్ కంటే కొంచెం ఎక్కువ కటింగ్ చేసుకోవాలండి. నేను మారక్ కటింగ్ చేయనండి, మాయ వద్దేసుకొని చేస్తాను. మారక్ కటింగ్ చేసేవాళ్ళు కొంచెం ఎక్స్ట్రా పెట్టుకొని మారక్ మారక్ పై నుంచి కటింగ్ చేసుకుంటారు. ఈ విధంగా కట్ చేసుకుంటున్నాను చూడండి. ఫ్రంట్ కచ్చకా పెట్టుకోవాలి. ఇప్పుడు కింద వచ్చేసి కింద పట్టి కోసం కట్ చేస్తున్నాను చూడండి. హాఫ్ ఇంచ్ కంటే కొంచెం ఎక్కువగానే వదిలేసినాను కదా. ఈ విధంగా కటింగ్ చేసుకోవాలి. యాపిల్ కట్ అంటే యాపిల్ కట్ చేసుకోవచ్చు, పట్టి అంటే పట్టి చేసుకోవచ్చు అండి. ఇది పట్టి చెప్పారు మాకు కాబట్టి కింద పట్టి కటింగ్ చేశాను. ఇప్పుడు వచ్చేసి రెండో పార్ట్స్ తీసుకుంటున్నాను చూడండి. రెండో పార్ట్స్ వచ్చేసి ఫ్రంట్ పార్ట్ కంటే కొంచెం తక్కువగా తీసుకోవాలి, ఒక హాఫ్ ఇంచు ఆ విధంగా. ఎందుకంటే బటన్స్ వస్తాయి కదండి, దాన్ని మర్చుకొని మనం స్టిచ్చింగ్ వేసుకుంటాం కాబట్టి కొంచెం తక్కువగానే తీసుకోవాలి. ఈ విధంగా తీసుకోవాలి చూడండి. సేమ్ యాజ్ it ఈస్గా ఎలా ఉందో అలా కటింగ్ చేసుకోవాలండి. ఫ్రంట్ పార్ట్ ఇంతకుముందు ఫస్ట్ ఒక పార్ట్ కట్ చేసినాం కదా, ఆ పార్ట్స్ ఏ విధంగా ఉందో అలా కట్ చేసుకోవాలి.
నా నా పని గిట్లా మీకు నచ్చినట్లయితే please like, share, comment, subscribe my channel. మీకు టైలరింగ్కి సంబంధించి ఎలాంటి డౌట్స్ ఉన్నా కూడా నాకు కామెంట్ చేయండి, దానికి రిప్లై ఇస్తాను, ఖచ్చితంగా రిప్లై ఇస్తానండి. కొంచెం సపోర్ట్ చేయండి. ఈ విధంగా సేమ్ కటింగ్ చేసుకోవాలి, యాజ్ టీజ్గా ఎలా ఉందో అలా. ఈ విధంగా చేసుకున్న తర్వాత ఇక్కడ కచ్చకా పెట్టుకోవాలండి. ఇప్పుడు రెండు పార్ట్స్ కటింగ్ అయిపోయిన అయిపోయినాయి కదండి. చూడండి ఏ విధంగా వచ్చిందో. నెక్స్ట్ వచ్చేసి ఇప్పుడు బ్యాక్ కట్ చేస్తున్నాను చూడండి. ఇలా లైనింగ్ వేసుకున్న తర్వాత షోల్డర్లో సగం పెట్టుకోవాలండి. తొమ్మిది బావు పెట్టినాం కదా. తర్వాత ఇలా ఫ్రంట్ పార్ట్ని తీసుకొని ఒకసారి ఈ విధంగా చూసుకోవాలండి, సరిపోతుందా లేదా అని చెప్పేసి. ఒక హాఫ్ ఇంచ్ తక్కువగా తీసుకోవాలండి ఫ్రంట్ కంటే. ఇగో ఇక్కడ నేను ఇట్లా గీసినట్టు చూపించాను కదా, అక్కడ తగ్గించుకోవాలి. ఇలా పెట్టుకొని చూసుకోవాలి, అలా చూసుకోవాలి. ఒక హాఫ్ ఇంచ్ అట్లా తేడా ఉండాలి రెండింటికి. ఇక్కడ మాత్రం ఇంచ్ ఖచ్చితంగా ఉండాలండి. చూసుకోండి, ఆ విధంగా చూసుకోవాలి. చూసుకున్న తర్వాత ఇలా స్కేల్ పైన పెట్టుకోవాలి, ఎందుకంటే దాన్ని పక్కకి కదలకుండా ఆ విధంగా పెట్టుకోవాలి. ఇప్పుడు బ్యాక్ కట్ చేస్తున్నాం కదా, చూడండి ఎలా కట్ చేస్తున్నానో. ఈ విధంగా కట్ చేసుకోవాలి. నేనైతే ఈ విధంగా చేస్తానండి. ఇంకా మిగతా వాళ్ళు చాలా రకాలుగా ఉంటుందండి కటింగ్ చేయడము. ఇదే విధంగా ఒకటే విధంగా ఏమి ఉండదండి. దాంట్లో నేను ఈ రకంగా చేస్తాను చూడండి. చూడండి బ్యాక్ కూడా కటింగ్ చేయడం అయిపోయింది కదా. బ్యాక్ కొంచెం తక్కువ చేస్తున్నానండి వెనక సైడ్లో. ఇది ఒక చిన్న ట్రిక్ అనుకోవచ్చు. వెనక సైడ్లో బ్యాక్ తక్కువ చేయడం వల్ల ముందర సైడ్లో బొజ్జ ఉన్న వారికి షర్టు పైకి లేవకుండా ఉంటుందండి. ఇప్పుడు వచ్చేసి మనం హాఫ్ హ్యాండ్స్ కట్ చేస్తున్నాం చూడండి. అంటే హాఫ్ షర్ట్ హాఫ్ రెట్టలు కట్ చేస్తున్నాము. దీని రెట్ట పొడవు వచ్చేసి తొమ్మిది ఇంచులు అండి. లూజ్ వచ్చేసి పదిహేనున్నర రెట్ట లూజ్ వచ్చేసి. ఇలా మడత పెట్టుకున్న తర్వాత ఒకసారి చూసుకోవాలండి సరిపోతుందా లేదా అని చెప్పేసి. ఈ విధంగా చెక్ చేసుకోవాలి చూడండి. చూడండి ఈ విధంగా పదిహేనున్నర కింద చూసుకొని సరిపోతుందా లేదా చూసుకొని, ఏమైనా సరిపోకపోతే ఈ విధంగా అడ్జస్ట్ చేసుకోవాలి. ఈ విధంగా చేసుకోవాలి చూడండి. ఈ విధంగా పెట్టుకున్న తర్వాత ఇక్కడ ఒక గుర్తు పెట్టుకుంటాను చూడండి.
సారీ అండి, అది వీడియో మిస్ అయినట్టుంది, నెక్స్ట్ వీడియోలో చూపిస్తానండి. సారీ ఏమనుకోవద్దండి, అది అనుకోకుండా మిస్ అయింది. ఇలా తొమ్మిది ఇంచులు తీసుకొని అక్కడ లూజు పెట్టుకొని ఆ లూజు కంటే ఒక ఇంచు ఎక్కువగా ఇక్కడ సంఖ దగ్గర పెట్టుకోవాలండి. పెట్టుకొని క్రాసింగ్ చేసుకొని ఈ విధంగా చూసుకోవాలండి, బాడీ కరెక్ట్గా వస్తుందా లేదా. ఒకటి మిస్ అయిందండి, నెక్స్ట్ వీడియోలో ఎప్పుడైనా చూపిస్తానండి. ఇప్పుడు వచ్చేసి షోల్డర్ కట్ చేస్తున్నాను చూడండి. షోల్డర్ పద్దెనిమిదిన్నర, తొమ్మిది బావు పెడుతున్నాను చూడండి. హాఫ్ పెట్టుకోవాలి కాబట్టి తొమ్మిది బావు ఈ విధంగా చూసుకోవాలి. ఫస్ట్ లైనింగ్ ఎక్కడ కలుస్తుందో చూసుకోవాలండి. మన హ్యాండ్స్ తీసుకొని చూసుకోవాలి. ఆ హ్యాండ్స్ అంటే మనం కటింగ్ చేసిన హ్యాండ్స్ అండి. చూడండి, ఇప్పుడు నేను చూస్తున్నాను. ఇక్కడ మనము సంఖ క్రాసింగ్ డౌన్ చేసినాం కదండి, అది పై సైడ్ ఉండేటట్టు చూసుకోవాలి ఎప్పుడైనా, అలా ఉంటేనే కరెక్ట్గా ఉంటుంది. అలా చూసుకున్న తర్వాత సెంటర్ తీసుకొని సెంటర్ రెండు ఒక పాయింట్, ఆ లాస్ట్ ఈ లాస్ట్ గుర్తుపెట్టుకోవాలి. అంటే నాలుగు బావు వస్తుందండి. ఈ విధంగా కట్ చేసుకోవాలి చూడండి. ఇంతకుముందు మార్క్ వేసినా కదా, ఆ విధంగా ఇక్కడ సెంటర్ దగ్గర మనం కచ్చకా పెట్టుకోవాలండి. Please subscribe my channel. ఈ విధంగా పెట్టుకోవాలి. పెట్టుకున్న తర్వాత వచ్చేసి ఏమైనా క్రాసింగ్స్ ఉంటే ఈ విధంగా చెక్ చేసుకోవాలి ఒకసారి. ఇక్కడ వచ్చేసి రెండున్నర తీసుకుంటున్నానండి షోల్డర్ కటింగ్కి. చూడండి ఏ విధంగా గుర్తుపెట్టుకుంటున్నాను. ఈ విధంగా చూసుకొని క్రాసింగ్ తీసుకోవాలి. అంటే రౌండ్ రౌండ్ తీసుకో రౌండ్ అప్ గీసుకోవాలండి. ఈ విధంగా కట్ చేసుకోవాలి. చూడండి, అక్కడ గుర్తు పెట్టుకున్నాం కదా మనము, ఆ గుర్తు దగ్గర కటింగ్ చేసుకోవాలి చూడండి. ఓకే అండి, ఈ వీడియోలో ఇంతేనండి. షోల్డర్ కటింగ్ కూడా అయిపోయింది కదా. లాస్ట్ వరకు నా వీడియో చూసినందుకు ధన్యవాదాలండి. ఇలాగే సపోర్ట్ చేస్తూ ఉండండి. Please like, share, comment, subscribe my channel. మీకు ఎలాంటి వీడియోస్ కావాలో కూడా కామెంట్ చేయండి, ఆ వీడియో చేయడానికి ట్రై చేస్తాను. మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా కూడా కామెంట్ చేయండి. ఈ విధంగా కటింగ్ చేసుకోవడం అయిపోయింది. Thanks for watching my channel. Thanks to all అండి.